ఊరికే కారు కొన్నాం కారు కొన్నాం కొత్త కారు, ఇప్పుడు ఫస్ట్ టైం కొన్నట్టు లేకపోతే కారు ఎప్పుడు
ఆ,
అది కాదు కిషోర్, కొత్త కారు కొన్నప్పుడు జర ఏదన్నా మంచిగా ఏదన్నా టూర్కి పెళ్ళానికి ఒక సర్ప్రైజ్ అనేది ఉంటది, అది లేదు అని చెప్తున్నా నేను.
ఉన్నట్టు అన్నది నా పరిస్థితి.
అది లేదు కాదు, నువ్వు ఆ సమయంలో అందుబాటులో లేవు.
ఉమ్.
ఆ.
అందుబాటులో లేకపోవటం వల్ల కవర్ ఏం కాదు, స్ట్రైట్గానే స్ట్రైట్ ఏం లేదు.
మీరు కవర్ చేసుకోవడానికి ఆహా, వద్దులే, కవరింగ్లు కవరింగ్లు బాగానే ఉంటాయిలే. మీరు మీరు దొందు దొందు దొందే.
నువ్వు చూడని కార్లా ఏంటి? నాలుగైదు కార్లు మార్చావు, ఇది పెద్ద స్పెషల్ ఏముంది ఇందులో?
సరే అన్న, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, కొంచెం ముందుకు రా, లైటింగ్ లేదు మొహం మీద, నల్లగా ఉంటావు.
ముందుకు వచ్చేది కాదు, ముందు ముందు రాపితే ఆకలిస్తుంది, తిందాం.
సో మేమైతే స్టార్ట్ అయిపోయామండి రాయచోటి ఎలక్షన్ కదా, ఓటేద్దామని. ఆ, నాకైతే ఓటు రాయచోటిలో వచ్చింది యాక్చువల్గా.
అందరినీ చూపించిన నన్ను చూపిలే.
హాయ్ చెప్పు నాన్నలు.
ఓ.
సో రాయచోటి అయితే వెళ్తున్నాము. ఓటు వేయడం మన బాధ్యత.
ఉమ్,
నానా మాట్లాడి నానా, ఇది మన హక్కు.
ఉమ్,
ఈ టైంలో సరైన నాయకుడిని ఎంచుకోవాలి.
ఉమ్,
ఆ, కొంచెం ఆలోచించి ఓటు వేయండి.
ఉమ్.
సో మంచి నాయకుడు వస్తే మన జీవితాలు బాగుపడతాయి.
యువతకు భావితరాలకి, యువతకు భావితరాలకి
అదే అంటుంది, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ అవకాశము. మంచి నాయకుడిని ఎంచుకోండి, మన లైఫ్లో బాగుండాలి.
భావితరాలు బాగుండాలి.
ఉమ్, ఇది మనకు వచ్చిన ఒక సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. ఓటు అనేది మన బాధ్యత.
ఓటేయడం మన బాధ్యత.
ఓటుకున్న పవర్ మీకు ఇంకా తెలియట్లేదు. ఓటుకున్న పవర్ మీకు తెలియట్లేదు. ఓటుకి ఎంత పవర్ ఉందంటే, నువ్వు ఓటేసిన తర్వాత మనకి ఏదైనా మంచి చేయకపోయినా, ఏదైనా డెవలప్మెంట్ చేయకపోయినా ఆ నాయకుడిని మనం కాలర్ పట్టుకుని అడిగే అంత సత్తా ఉంది. అది కూడా ఎప్పుడు తెలుసా? డబ్బు తీసుకోకుండా ఓటేసేప్పుడు మాత్రమే. కానీ ఇప్పుడు అంతా డబ్బులు ఎక్కడ తెలుసా? వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఉండే ఓటు ఇప్పుడు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు దాటిపోయి ఇప్పుడు ఐదు వేలు అంట. ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు రాష్ట్రాన్ని, దేశాన్ని? సో మీరు ఏదన్నా మీకు మంచి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి జరగాలి, దేశం అభివృద్ధి జరగాలి అంటే డబ్బు తీసుకోకుండా ఓటు వేయాలి. అలాగే రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలంటే అది మన చేతిలోనే ఉంది. మనం ఎన్నుకునే నాయకుడిని, మనం ఎన్నుకునే ప్రభుత్వాన్ని, ఎంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటున్నాం అనేది మన మన చేతుల్లో ఉంది. సో అది మంచి, ప్రతి ఒక్కరూ ఓటు వేసి మంచి ప్రభుత్వాన్ని అని మనం తెచ్చుకోగలిగితే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళవచ్చు. అది ఎలా అంటే మంచి మంచి కంపెనీలు రావచ్చు, చాలా మంది పెట్టుబడులు పెట్టుబడి పెట్టడానికి చాలా మంది వస్తారు. అలా రావడం వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. మంచి మంచి కంపెనీలు వస్తాయి, మంచి మంచి జాబ్స్ వస్తాయి. సో అలానే రాష్ట్రంని ముందుకు నడిపే నాయకుడు ఎవరు అనేది, ఎవరిని ఎంచుకుంటున్నాం అనేది అది మన చేతిలో ఉంది. సో మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీ ఊర్లో కూడా మీరు వేసే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు, వాళ్ళు మన కోసం నిలబడగలరా, ప్రజల కోసం మంచి చేయగలరా, ప్రజల కోసం పోరాడగలరా? అలాంటి వాళ్ళని ఎవరి కోసం ఒక ఓటు వేసేటప్పుడు ఒక రెండు సెకండ్లు ఆలోచించుకోండి, మనం ఎవరికి వేస్తున్నాం. సో నేను చెప్పేది ఒకటే అండి, మనం ఎన్నుకునే నాయకుడు మంచివాడై ఉండాలి, ప్రజల తరపున పోరాడేవాడై ఉండాలి, ప్రజలకు మంచి చేసేవాడై ఉండాలి. అలాగే మన ఊరికి కానీ రాష్ట్రానికి కానీ మనం ఎన్నుకునే ప్రభుత్వం మంచి చేసేది అయి ఉండాలి. సో ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇలా అన్ని జరగాలంటే ఓటుకు నోటు అనేది పోవాలి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, డబ్బులు తీసుకోకుండా ఓటు ఎప్పుడైతే మనం వేస్తామో అప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది. సో ఇలాంటివన్నీ రావాలి. మన మన భవిష్యత్తు కానీ పిల్లల భవిష్యత్తు కానీ రాబోయే తరాలకు మంచి జరగాలంటే మనం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. సో మంచి లీడర్ని ఎన్నుకోవాలి. మనం ఓటేసేటప్పుడు ఒక రెండు సెకండ్లు ఆలోచించుకోండి, ఇతను మనకు మంచి చేయగలడా, ఊరికి మంచి చేయగలడా, ఇతను మంచి ఇతనికి వేస్తే రాష్ట్రానికి మంచి చేయగలరా అనేది ఒక్కటి ఆలోచించుకొని ఓటేయండి. రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. యువత, యూత్ చేతిలో ఉంది మొత్తం. యూత్ ప్రతి ఒక్కరు ఓటు వేయండి, పది మందికి చెప్పి ఓట్లు వేయించండి, ఇంట్లో పెద్దలు కూడా ఒప్పించండి, నొప్పించండి, నొప్పితే నొప్పించి ఒప్పించండి. మనం ఎవరికి చేస్తే బాగుంటుందో అది యువత చేతిలో ఉంది. సో యువత మేల్కో. All the best.
జై హింద్.
Subscribe now and press the bell icon. Never miss an update.